కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు. మాసాలలో కార్తీక మాసానికి సమానమైనది లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. చాంద్రమానాన్ని అనుసరించి 8వ మాసంగా చెప్పబడినది. కార్తీక మాసాన్ని కౌముది అంటే వెన్నెల మాసమని అంటారు. కార్తీక మాసానికి అధిదేవుడు దామోదరుడు కనుక దీనిని దామోదర మాసం అని కూడా పిలుస్తారు. ప్రతిరోజు ఒక విశేషాన్ని కలిగి ఉండే కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పబడుతోంది. హరిహరుల అనుగ్రహాన్ని పొందాలంటే ఈ మాసంలో అనేక విధులను పాటించాలి. ఈ మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగానే లేచి నిద్రలేచి కార్తీక దామోదరుడిని నామాన్ని స్మరిస్తూ నదీ స్నానం చేయాలి. ఈ మాసంలో అన్ని జలాశయాల్లోనూ గంగ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది కనుక ఈ స్నాన ఫలితం విశేషంగా ఉంటుంది. ఈ మాసంలో చేయబడిన దైవారాధన, ఉపవాసాలు, జపాలు, దీపదానాలు కూడా అనంతమైన పుణ్యఫలాలను అందిస్తాయి. అత్యంత భక్తి శ్రద్ధలతో హరిహరులను పూజించడం, కీర్తించడం, పురాణ పఠనం చేయడం, ఆలయాలలో దీపారాధన చేయడం, వనభోజనాలకు వెళ్ళడం మొదలగునవి కార్తీక మాసంలో ఆచరించవలసిన ప్రధానమైన విధులు. ఈ విధులను ఆచరించడం వలన లభించే పుణ్యఫలం జన్మజన్మల పాటు మన వెంట వస్తుందని తెలుస్తుంది. మాసములన్నింటిలో కార్తీక మాసము అత్యంత పవిత్రమైనదని శివ విష్ణువు ఇద్దరికీ ప్రీతికరమైనది. ఈ మాసము ఈశ్వరుని పూజించినచో, మహావిష్ణువుని పూజించినచో వారిరువురు సంతోషిస్తారు. మాసములో వనభోజన సహపంక్తి భోజనము శాస్త్ర సమ్మతము. ఉసిరి చెట్టు నీడను శ్రీ తులసి దాత్రి సమేత దామోదర స్వామిని సేవించు వారికి అన్ని పాపాలు తొలగిపోయి అనంత పుణ్యము లభించును. కార్తీక మాసములో అన్ని దినములు పవిత్రములే. కార్తీక మాసమున నదీ స్నానము, దీపారాధన, కార్తీక దామోదర పూజ 30 రోజుల పాటు చేయవలసి ఉన్నది. బలిపాడ్యమి, యమవిదియ, త్రిలోచన గౌరీ వ్రతము, నాగ చతుర్థి, నాగపంచమి, స్కందషష్ఠి, గోపాష్టమి, బోధనైకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, వైకుంఠ చతుర్దశి, జ్వాలాతోరణము మున్నగు పర్వదినములు కనుక ఆయా దినములలో శివకేశవులను పూజించినచో వారి యొక్క అనుగ్రహము కలుగును. పరమ పవిత్రమైన కార్తీక మాసములో వారి పూజ మరింత ముక్తిని ప్రసాదిస్తుంది. కార్తీక మాస స్నాన సంకల్ప విధి అన్నమాట. ఈ విధంగా ప్రార్థన చేయాలి. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అంటూ ఆచమనం చేయాలి. సంకల్పం: దేశకాలో సంకీర్త్య గంగావాలు కాపి సప్తర్షి మండల పర్యంతం కృతవారేషే పౌడరీ కాశ్వమేధాది సమస్తక్రతు ఫలావాప్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యౌవన వార్ధక్యేషు జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థాసు జ్ఞానతో జ్ఞానతశ్చ కామతో కామతః స్వతః ప్రేరణాయ సంభావితానాం సర్వేషాం పాపానామపనోదనార్థం ధర్మార్థకామ చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాదీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాసేన ఈ మాసము గురించి, ఏ వారమో ఆ వారం గురించి, యుక్తాయాం తిథో గురించి శ్రీమాన్ గోత్రం చెప్పుకొని నామధేయాలు చెప్పుకొని పవిత్ర కార్తీక ప్రాత స్నానం కరిష్యే అని చెప్పాలన్నమాట. మంత్రం వచ్చేసి తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. పై మంత్రము చదివి ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి దగ్గరలో స్నానం ఆచరించి కుడి చేతి బొటన వ్రేలుతో నీటిని ఆచమనం చేసి 3 దోసిళ్ల నీళ్లు గట్టుపై చల్లి తీరం చేరి తడి వస్త్రాలను నీరు కారేలా పిండాలి. దీనిని యక్షతర్పణం అంటారు. తరువాత మడి వస్త్రాలను నామాలను ధరించి వారి వారి కులాచారాల రీత్యా సంధ్యావందన గాయత్రి అదులను నెరవేర్చుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శివకేశవులను అర్చించి ఆవు నేతితో దీపారాధన చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసిరి కొమ్మలను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో దానం చేయాలి. దానము చేయువారు చెప్పవలసిన మంత్రము ఓం ఇదం ఏతత్ ఓమితి చిత్త నిరోధస్యాత్ ఏతదితి కర్మణి ఇదిమితి కృత్యమిత్యర్థాత్ అముకం గోత్రం చెప్పుకొని నామధేయాలు చెప్పుకొని దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం అముకం దానం ఇదమితి దృష్ట్యాన అముకమితి వస్తు నిర్దేశాదిత్యాదయాః పరిగృహ్ణామి లేదా స్వీగృహ్ణామి అని దానము చేయవలెను. దానము తీసుకుని వారు చెప్పవలసిన మంత్రం ఏంటి అంటే ఓం ఇదం ఏతత్ ఓమితి చిత్తి నిరోధస్మ్యాత్ ఏతదితి కర్మణ్యే ఇదమితి కృతమిత్యార్థాన్ అముకం గోత్రం చెప్పుకొని నామధేయ చెప్పుకొని దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం అముకం దానం ఇదమితి దృష్ట్యాన అముకమితి వస్తు నిర్దేశాదిత్యాదయః పరిగృహ్ణామి లేదా స్వీగృహ్ణామి అని దానము తీసుకోవలెను.